శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల సందడితో సందడిగా మారింది. ఆలయ పరిసరాలలో భక్తులు కోలాహలం నెలకొంది. నరసింహుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భక్తుల సందడితో సందడిగా మారింది. ఆలయ పరిసరాల్లో భక్తులు కోలాహలం నెలకొంది. నరసింహుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. అధిక సంఖ్యలో సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. కార్తీక దీపారాధనలు చేశారు. అనుబంధ ఆలయమైన శివాలయంలో పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు రెండు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు గంట సమయం పడుతుందని ఆలయ నిర్వాహకులు వెల్లడించారు.
నాకు ఇప్పుడు వ్రతం చేసే తీరిక లేదు, ఇప్పుడు నేను వ్రతము చేయలేను. అమ్మాయికి వివాహ సందర్భంలో అల్లుణ్ణి కూతుర్ని కూర్చోబెట్టి వ్రతం చేస్తాను అని వ్రతాన్ని వాయిదా వేశాడు షావుకారు. ఇలాకి యుక్త వయస్సు
ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్తగా చూసుకోండి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. శ్రీ సత్ ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః.
సత్యనారాయణ స్వామి భగవానికి అక్షతలు వేయండి. రెండు కొబ్బరి ముక్కలు పీట మీద పెట్టండి. నెయ్యి దీపముతో హారతి ఇవ్వండి. మంగళం సత్యదేవాయ రమాదేవి ప్రియాయ మంగళం భక్తపాలాయ నమః కళ్యాణమూర్తయే తాము అని స్వామివారికి మొక్కుకున్నారు. షావుకారి దంపతులకు సంవత్సర కాలం లోపల ఆడపిల్ల పుట్టింది. వారు ఆ పాపకి కళావతి అని నామకరణం చేశారు. లీలావతి గ్రహంతో మనకు పాప పుట్టింది కనుక వ్రతం చేద్దాము స్వామివారి. లీలావతి కూడా తన భర్తకు గుర్తు చేయలేదు. సత్యనారాయణ స్వామి వారు అనుకుంటున్నారు ఈ షావుకారి గురించి. ఈ షావుకారి సంతానం కలిగితే వ్రతం చేస్తా అన్నాడు, చెయ్యలేదు. తన కూతురి వివాహ సందర్భంలో అయినా.
లక్ష్మీ నృసింహస్వామినే నమః.
శ్రీ యాదాద్రి దేవస్థానం పరమ పవిత్రమైన ఈ మహాపుణ్యక్షేత్రంలో కార్తీక మాస వైశిష్ట్యత చాలా గొప్పది. ఈ కార్తీక మాస సందర్భాన్ని పురస్కరించుకొని యావత్ భక్త బృందమంతా కూడా దైవ దర్శనంతో పాటు శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతములు ఆచరిస్తూ ఉంటారు. ఆచరణ చేస్తూ విశిష్ట ఫలితాలను పొందుతూ ఉంటారు. పైగా కార్తీక పౌర్ణిమ చాలా చక్కని పర్వదినం. మరియు నేడు శుక్రవారం కలిసి రావడం మరింత వైశిష్ట్యం. ఇలాంటి సందర్భంలో ఎందరెందరో భక్త బృందమంతా విచ్చేస్తారు, స్వామివారిని పూజ ఆరాధన గావిస్తారు. తద్వారా అనుకున్న కోరికలన్నీ ఫలిస్తాయి. పాడి పంట సంతతి సంపద భోగభాగ్యాలతో తొలగుతారు. సాంసారిక ఈతి బాధలన్నీ కూడా నివారింపబడతాయి. అందులో పరమపుణ్యమైన ఈ పవిత్ర దివ్యక్షేత్రంలో చేయటం అనేది.